హలో హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి ఆలు ఉల్లాకు టమాటా కర్రీతో మనం కర్రీ చేసుకోబోతున్నాం. ఇది చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. అలాగే ప్యాన్ పెట్టేసుకోండి, ఆయిల్ పోసుకొని మీరు కావాల్సినన్ని పోపు గింజలు వేసేసుకొని మీకు ఏవేవైతే వేయాలనుకుంటారో అవి వేసుకోవచ్చు. మినప్పప్పు, శనగపప్పు అలా నేనైతే ఏం వేయట్లేదు అనమాట. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని బాగా మంచిగా పచ్చి పోయేటట్టు కలుపుకోవాలన్నమాట. కొంతమంది ఏం చేస్తారంటే బాగా వేగనివ్వరు. ఇట్లా ఆనియన్స్ ఉన్న పచ్చిమిర్చీలు వేగితే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మీకు సరిపడినంత పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఇందులో కొంచెం అల్లం కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేనైతే వేయలేదన్నమాట, మీరు కావాలనుకుంటే వేసుకోండి. అలాగే టమాటాలు కూడా యాడ్ చేయండి. ఈ టమాటాలు వేయడం వల్ల ఇంకా చాలా రుచిగా ఉంటుందన్నమాట కర్రీ. బాగా మిక్స్ చేసుకోండి టమాటాలని. ఇవి మీడియం ఫ్లేమ్లో చిన్నగా మగ్గనివ్వాలన్నమాట. ఇలా అంతా బాగా కలుపుకున్నాక మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని నెక్స్ట్ ఉల్లాకు అనేది వేసుకోండి. ఇలా ఉల్లాకు వేసుకున్నాక దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. కాసేపు మళ్ళీ మూత పెట్టేసేయండి మీడియం ఫ్లేమ్లో. నెక్స్ట్ ఆలు వేసుకోండి. ఇవి ఆల్రెడీ మనకి ఉడికించుకొని వేసుకున్నాం కాబట్టి అంతగా ఉడికించాల్సిన అవసరం లేదన్నమాట. అలాగే మీకు సరిపడా కారం అనేది వేసుకోండి. 2-3 స్పూన్స్ అయితే నేను వేసుకున్నాను. మీరు కారం ఎంత తింటారో అంత వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులో ధనియాల పొడి అండ్ లవంగాల పొడి నేను వేస్తున్నాను. రెండు మిక్స్ చేసి వేస్తున్నాను. మీరు విడివిడిగా ఉంటే విడివిడిగా కూడా మసాలా వేసుకోవచ్చు అన్నమాట. అలాగే నేను ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను. మీకు గ్రేవీ ఎంత కావాలి అనుకుంటే అంత వాటర్ పోసేసుకుంటే సరిపోతుంది అన్నమాట. బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్నాక మళ్ళీ మీడియం ఫ్లేమ్లో కాసేపు కారం మగ్గేంత వరకు ఉడకనిచ్చుకోవాలి. ఇలా ఉడకనిచ్చుకున్నాక కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే బాగుంటుంది. ఉల్లాకు ఇందులో మెయిన్ అన్నమాట. ఉల్లాకు వేయడం వల్లనే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూసి నచ్చితే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, కొంచెం గ్రేవీ టైప్లో వేసుకున్నాను నేను.